అక్కినేని Naga Chaitanya, Sai Pallavi జంటగా నటిస్తున్న చిత్రం తండెల్. చందు మొండేటి ఈ మూవీ డైరెక్టర్. గీతా ఆర్ట్స్ నిర్మాణంలో రూపొందుతున్న తండెల్ మూవీని ఫిబ్రవరి 7న రిలీజ్ చేయనున్నారు. అయితే ఈ మూవీ నుంచి జాతర సాంగ్ రిలీజ్ చేశారు. ఈ సాంగ్ గురించి నిర్మాత బన్నీవాస్ ఓ లెవెల్లో చెప్పి ఊరించాడు. దీంతో ఎప్పుడెప్పుడు ఈ సాంగ్ రిలీజ్ చేస్తారా అని ఈగర్ గా వెయిట్ చేశారు. ఇప్పుడు సాంగ్ రిలీజ్ చేశారు. ఇంతకీ ఈ సాంగ్ ఎలా ఉంది?
Naga Chaitanya కెరీర్లో అత్యంత భారీ budget pan India movie Thandel నుంచి నిన్న ఓం నమ శివాయ అంటూ సాగే జాతర పాట రిలీజ్ అయింది. ప్రత్యేకించి ఈ సాంగ్ మీద ముందు నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. నిర్మాత బన్నీవాస్ ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో దీని చిత్రీకరణ గురించి గొప్పగా చెప్పారు. థియేటర్లో గూస్ బంప్స్ వచ్చే రేంజ్ లో దర్శకుడు చందు మొండేటి చిత్రీకరించాడని తెగ ఊరించారు. దానికి తగ్గట్టే దేవిశ్రీ ప్రసాద్ అద్భుతమైన ట్యూన్ తో అదరకొట్టగా రెండు కళ్ళు చాలవనే రీతిలో చైతు సాయి పల్లవిలు పోటీపడి నృత్యం చేయడం నయనానందకరంగా సాగింది. గతంలో ఇలాంటి నేపథ్యంతోనే డమరుకం క్లైమాక్స్ కోసం దేవిశ్రీ ప్రసాద్ శివుడి మీద ఒక పాటను చేశాడు. అది ఎంత పెద్ద చార్ట్ బస్టర్ అంటే ప్రతి ఏడాది ఒక న్యూస్ ఛానల్ నిర్వహించే అతిపెద్ద కోటి దీపోత్సవంకు బ్యాక్ గ్రౌండ్ సాంగ్ గా దీన్నే వాడుకుంటారు. శివరాత్రి మండపాల్లో ఇది వినిపించని ఊరు ఉండదు. డమరుకం సినిమాలోని పాట తర్వాత ఆ స్థాయిలో మళ్ళీ తండెల్ కోసం కొట్టాడు దేవి. రెగ్యులర్ లిరిక్ రైటర్స్ ని కాకుండా భక్తి, ఆధ్యాత్మికత మీద అపారమైన పట్టున్న జొన్నవిత్తుల రామలింగేశ్వరరావుతో పాట రాయించడం గొప్ప సాహిత్యం వచ్చేలా చేసింది. తండెల్ ఆల్బంలో ఇది బెస్ట్ ట్రాక్ గా నిలిచినా ఏ మాత్రం ఆశ్చర్యపోవనక్కర్లేదు. 24 గంటల్లోనే ఓం నమ శివాయకు 2.5 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. కాకపోతే నిన్న గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పవన్ కళ్యాణ్ గెట్టుగా రావడం, బాబాయ్ అబ్బాయి వీడియోలు స్పీచ్ల మీదే సోషల్ మీడియాకు దృష్టి పెట్టడంతో తండెల్ పాట కొంచెం వెనుకబడింది. ఆదివారం తెల్లవారడం ఆలస్యం. డాకు మహారాజ్ ట్రైలర్ వచ్చేయడంతో ఆ ప్రభావం మరింత తోడైంది. ఇవి చాలవన్నట్టు Balakrishna Ram Charan unstoppable episode trailer హల్చల్ చేసింది. ఇప్పుడు కాస్త నెమ్మదిగా ఉన్న రాబోయే రోజుల్లో ఓం నమ శివాయ ప్రతి చోట మారుమ్రోగడం ఖాయం.